డియర్ ఫ్రెండ్స్, నేను మీ Nirmala ని మాట్లాడుతున్నాను. నేను మీకు ఇప్పుడు జనుము చూపించబోతున్నాను. జనుము చూసారా ఎలా ఉందో? ఈ ఆకులు చూసారా ఎలా ఉన్నాయో ఆకులు. జనుము పూలు ఎల్లో కలర్లో ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి జనుము పూలు. ఈ జనుముని జనుము ద్వారా మనం నారను తీసుకొని ఉపయోగించవచ్చు. దీని యొక్క శాస్త్రీయ నామం క్రోటలేరియా జెన్సియా. ఇది ఫాబేసి కుటుంబానికి చెందింది. దీని యొక్క రాజ్యం ప్లాంటే. పువ్వులు చాలా అందంగా ఉన్నాయి. దీనిని పశువులకు మేతగా వాడతారు. నార కూడా తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఈ పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో. ఇది మేము పశువులకు మేతగా ఆహారంగా వేస్తున్నాం. Bye friends.
మేము గొర్రెల ఆహారంగా వేసిన జాడులో గడ్డి మొక్కల్లో ఈ మొక్క కూడా వేసాము. బాయ్.